హాయ్, హలో అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Tribal Mirror. Friends, ఈరోజు మనమైతే Maredumill లోని కెచ్చెలవాడ బావగారింటికి వెళ్తున్నాం. పచ్చని వనాల పొత్తిళ్లలో కొండవాగుల గలగలల పలకరింపులతో జనావాసానికి దూరంగా అడవికి దగ్గరగా జీవించేటువంటి ఒక ఆదివాసీ కుటుంబం అండి వీళ్ళదైతే. అయితే ఈరోజు ఎండబెట్టిన పనసతొనలతో వండినటువంటి కమ్మని అల్పాహారాన్ని, అలాగే కొండల నుండి తెచ్చినటువంటి కొండ మామిడి టెంకలను కూడా పడేయకుండా వాటిని ఎలా పిండి చేసి తింటున్నారు అనేది, అలాగే బావగారికి వచ్చిన పచ్చకామెర్లు తగ్గించడానికి చేసిన నాటు వైద్యాన్ని అయితే మాత్రం ఈరోజు మనం ఈ వీడియోలో చూడబోతూ ఉన్నాము. వీడియో అయితే చాలా బాగుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
బావగారు, ఆ మెడలో ఏంటండి అది పుల్లలు పుల్లలుగా దండ కట్టుకున్నారు?
ఈ మా చెక్క వైద్యం అండి.
చెక్క వైద్యం.
చెక్క వైద్యం.
ఆహా! ఎవరు కడతారండి అలాగా మీకు?
ఇది ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వైద్యం తెలిసిన వాళ్ళని చెక్క వైద్యంలో ఈ కామెర్ల కట్టించుకున్నామండి.
ఆ! కామెర్లకి.
కామెర్లకండి.
ఏం కామెర్లండి మీకొచ్చినయి? ఉబ్బు కామెర్లా? పచ్చ కామెర్లా?
ఇది ఒకే చెట్టుకండి 3 రకాల వేళ్ళు ఉంటాయండి.
ఆ! ఒకే చెట్టుకు 3 రకాల వేర్లు.
3 రకాలు ఉండవు. ఎరుపు, తెలుపు, పసుపు ఉంటాయి.
ఆ! అవి వేర్లా?
వేర్లేనండి.
ఆహా! నేననుకోవడం ఏంటంటే కాండమేమో పైకొచ్చిన కాండమేమో అనుకుంటున్నాను.
కాదు కాదు, అవును వేర్లండి.
వేర్లే. ఆ!
అయితే ఏ కామెర్లకు సంబంధించి 3 రకాలకు 3 రకాలు తీస్తారండి.
ఆ!
ఎరుపు ఉంటే ఎర్ర కామెర్లకి, తెలుపు ఉంటే తెల్ల కామెర్లకి, పసుపు ఉంటే పచ్చ కామెర్లకి. ఈ మూడింటికి ఒకటే చెట్టు అండి.
హ్మ్. హ్మ్.
3 వేళ్ళు ఉంటాయి.
ఆ చెట్టేంటో మీకు తెలీదా?
తెలుస్తాయి కానీ చెప్పకూడదు.
చెప్పకూడదా? హ్మ్. సరే. సరే. ఆ! ఆ!
అయితే వాళ్ళు కడతారండి. ఆ కామెర్లకు సంబంధించి కడితే తగ్గిపోద్ది.
తగ్గిపోతది.
తగ్గిపోతుందండి.
ఎన్ని రోజులు ఉంచుకోవాలండి అది అలా మెడలో?
<coughs> ఉండాలండి, ఒక వారం రోజులు ఉండాలి.
వారం రోజులా?
పప్పు కానీ పులుపు నీసు తినకూడదండి.
హ్మ్.
ఇంకా
ఇప్పుడిది మెడలో ఉన్నంత సేపు కొంచెం పథ్యం అనేది చేయాలి.
పచ్చని చెయ్యాలి. తర్వాత ముందు వల్ల అయితే అండి ఇలాంటి పచ్చళ్ళు కూడా చేసేవాళ్ళు కాదు, మర్ర తినేసేవాళ్ళు, వాళ్ళకి ఏమి కూడా జరిగేది కాదు.
ఖచ్చితంగా. ఆ! ఆహా! ఆ! పర్వాలేదు తగ్గుతదంటారా ఖచ్చితంగా?
కన్ఫర్మ్ అండి, ఖచ్చితంగా గ్యారంటీ, గ్యారంటీ.
కన్ఫర్మ్ తగ్గుతది. మీకైతే నమ్మకం ఉంది కదా?
లోపల కూడా తీయొచ్చు. ఎందుకు తాగడానికి, తాగడానికి కూడా ఉంది.
లోపలికంటే ఆ!
ఈ కాదు, వేరే రకాలు ఉన్నాయి.
ఆ! వేరే దాంతో తయారు చేస్తారు.
వేరే రకాలతో తయారు చేస్తారు. అది లోపలికి తాగుతారండి.
ఆ!
అది స్పీడ్గా పనిచేస్తుంది.
ఆహా!
లోపలికి తాగేది
అదొక 2, 3 రోజులలో తగ్గించేస్తది.
తగ్గించేస్తుంది.
ఇదైతే వారం ఉంచాలా?
వారం ఉంచాలి. అయితే ఇప్పుడు ఇంగ్లీష్ మందులు వాడుతున్నాం అనుకోండి, ఇంగ్లీష్ మందులు వాడేటప్పుడు లోపలికి పట్టించకూడదు.
ఆ! ఓకే. ఓకే. ఆ!
ఓన్లీ చెక్క మందు అన్నప్పుడు చెక్క మందే వాడితేనే కంపల్సరీ తగ్గిద్ది.
అవును. ఇది వాడితే ఇదే వాడాలి. లేకపోతే అదన్నా వాడాలి.
అది వాడాలి.
2 కలిపి వాడకూడదు.
అయి రెండు కలిపి వాడకూడదండి.
ఆ!
అందుకే మాకు ఖచ్చితంగా మాకు నమ్మకం, ఇది ఖచ్చితంగా మేము పాటిస్తాం, ఖచ్చితంగా పాటిస్తామండి.
ఖచ్చితంగా పాటిస్తారు. ఆహా!
అదే.
ఈ విధంగా నాటు వైద్యాన్ని ప్రమోట్ చేయటం నా ఉద్దేశం కాదు అండి. కానీ అడవి బిడ్డలు ఆ నాటు వైద్యాలను ఏ విధంగా అవలంబిస్తారు అనేది ప్రపంచానికి తెలియజేయాలి అన్న ఉద్దేశంతోనే చూపించానన్నమాట.
అత్త, ఇవి కొండకందులేనా?
కొండకందులండి.
ఆహా, ఎక్కడి నుండి తెచ్చారు?
ఎక్కడి నుంచో వారు అటున్నారు సాందాన్లు సాందాన్లు పెట్టారు.
ఆ? ఆ. ఆహా, వాళ్ళు సాందల వాళ్ళు పెడితే తెచ్చుకొని మరి బూడిద కలిపావా?
కలిపాం.
ఆహా, దేనికి బూడిద ఎందుకు కలిపారు?
ఈగ పడుతుందండి,
పురుగు పట్టకుండా ఉండడానికా?
పురుగు పట్టకుండా ఉండే నాకు.
తినడానికేనా ఇప్పుడు ఇవి?
వేయనాకండి, విజయనాకు
ఓయ్, వేయడానికి? ఆహా, అంటే ఉడడానికా?
ఊటనాకు.
ఇత్తనాల కోసం నిల్వ చేశారా? ఆహా, భలే ఉన్నాయి, బాగా కలుపుతున్నారు. చూస్తున్నారు కదా అండి, పురుగు పట్టకుండా ఉండడానికి ఇలాగా చక్కగా బూడిదని కలిపి ఆ కుండలో నిల్వ చేస్తున్నారు అన్నమాట.
ఈ కామెర్లకు వైద్యం చేయించుకోవడానికి వెళ్లే ముందు వాళ్ళ వైద్యుడి దగ్గరికి ఏం పట్టుకు వెళ్తారు, ఎలా పట్టుకు వెళ్తారు, ఆ వైద్యం ఎలా చేస్తారనేది బావగారి మాటల్లో వినండి.
దీనికి ఒక ఇప్పుడు నేనున్నాను అనుకోండి, సపోజు మన నుండి బియ్యం మోసి ఈ నెత్తిలో సుల్లించి అవి ఎడమ చేతి చిటికెన వేలు 3 సార్లు అంటించి అందు డబ్బులు వేసి ఇవ్వాలి. డబ్బులు ఎంత అంటే దానికి ఎంత అని కాదు, అది ఏదైనా కాసు వేయాలి.
కాసు
కాకితెలు వాడు 1000 వేసినా 1,00,000 వేసినా విలువ ఉండదు అక్కడ, అస్సలు సమస్య లేదు.
లెక్కలోకి రాదు అది.
ఆ కాసు వేసిందే విలువ.
మీరెంత వేసి కట్టారు?
మేము 5 రూపాయలు వేసామండి.
బియ్యంలో వేసి కడతారు, తల దగ్గర తిప్పి చిటికెన వేలుతో.
కడతారు. తల దగ్గర తిప్పి చిటికెన వేలు ఎడమ చేతి చిటికెన 3 సార్లు అంటించి అది తీసుకెళ్ళి ఆ వైద్యగాడు ఇచ్చేయమనుకోండి, ఆయన తీసుకెళ్ళి ఆ బియ్యం అచ్చింతలు వేసి నా పేరు చెప్పి తవ్వుతాడండి ఆయన.
ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి తవ్వి తీసుకొచ్చి కడతారు.
చెట్టు దగ్గర వెళ్ళి తీసుకొచ్చి కడతాడు పొద్దుటగానే.
సాయంత్రం పూట కానీ పొద్దుట కానీ కడతారు. ఇప్పుడు ఎలా ఉంది ఆరోగ్యం? బాగానే ఉందండి?
ఇప్పుడు పర్లేదులేండి.
జాగ్రత్త అండి.
అలాగేనండి.
ఎందుకంటే అంటే కొన్నిసార్లు మనం ఏంటంటే ఇలా చెక్క వైద్యాలకి నమ్ముకుని ఉండిపోతూ ఉంటాం కదా, కొన్నిసార్లు బెడిసి కొడుతూ ఉంటాయి.
అవునవును.
మీకు నమ్మకం ఉంది, మీకు బాగా తెలిసిన వైద్యం కాబట్టి పర్వాలేదులేండి.
అవును. పర్వాలేదు, ఏ భయం లేదండి.
సరే అండి. సరేనండి. మరి ఏమి తిన్నారండి ఈరోజు?
ఇవాళ జావ తాగానండి, సామ జావ తాగానండి.
జావే, సామజావ. మంచిదండి. పథ్యం అయితే చెయ్యాలి కదా, ఏది పడితే అది తినకూడదు.
చేయాలండి, తినకూడదు, పులుపు తినకూడదండి, నీసు తినకూడదు.
చూసారు కదా, మా ఏజెన్సీ ప్రాంతంలో మాత్రం ఈ రకమైనటువంటి నాటు వైద్యాలతోనే చాలా రకాల వ్యాధుల్ని నయం చేసుకుంటారు. ఈ మధ్య కాలంలో అయితే హాస్పిటల్స్కి వెళ్తున్నారు, కానీ మరి గతంలో ఈ అడవి బిడ్డల ప్రాణాలని కాపాడేవి ఈ అడవి ఆకు పసర్లు, వేర్లు, కాండాలు, కాయలు, పిక్కలు, గింజలు ఇవి అన్నమాట. సరే, బాగా రెస్ట్ తీసుకోండి.
అలాగే సార్, అలాగేనండి.
రెస్ట్ తీసుకోండి మంచిగా.
చెల్లి ఏంటమ్మా ఇవి?
ఎండిన తొనాలండి, పొట్టాలు, పనస తొనలు.
పనస తొనలేనా?
ఒలిసి మరి ఇంటికి తీసుకొచ్చి పిక్క తీయాలి.
పిక్క తీసి
పిక్క తీసి మరి ఉడకబెట్టడం. ఇంకా ఉడకబెడతాం.
ఇవి ఉడకబెట్టారు. ఇవి అచ్చి ఉడకబెట్టి ఎండబెట్టారా?
ఉడకబెట్టి ఎండలో పోసాం.
ఓడి అబ్బా పచ్చి ఏదేదేదే
కాకపోతే వర్షానికి మంటలో పోసాం. ఇంకా
ఇగో ఫ్రెండ్స్, ఇవి వీటిని ఆల్రెడీ ముందు ఒకసారి ఉడకబెట్టేసి ఎండబెట్టి ఉంచారట. చూడండి ఎంత గలరగా అంటున్నాయి. అప్పుడప్పుడు ఎండలో వేసుకోవాలంట కదమ్మా ఇవి. ఇప్పుడు ఎందుకు తీసారా చెల్లి మూట?
ఇవి మళ్ళీ ఎండబెట్టేసి కొంచెం ఇప్పుడు వంట వండవాలి.
ఆహా, ఇప్పుడు వీటితో వంట చేస్తారా?
వంట చేస్తాను. మా ఆయన ఎడ్ల నుంచి వచ్చేప్పటికి టిఫిన్ లాగా చేస్తాను.
టిఫిన్లా చేసి ఉంచుతారా? ఓకే ఓకే, సూపర్ చెల్లి. పురుగు గట్ట పట్టకుండా అప్పుడప్పుడు వీటిని ఇలా ఆరబోసుకుంటూ ఉండాలి కదా. చాలాసేపు ఆరబెట్టారండి. ఆరబెట్టిన తర్వాత అయితే లోపలికి తీసుకొచ్చేసారు. వీటిని ఏమంటారు చెల్లి, ఎండబెట్టిన పనస తొనల్ని?
వీటికి పొట్టాలు అంటారు, ఎండబెట్టిన తొనాలు అంటారు.
ఆహా, ఎండబెట్టిన తొనలు లేకపోతే పొట్టలు అంటారు మీ.
మరి మాకు ఈ సిటీకి రకం కాదు కదండి.
అవును చెల్లి, అవును.
ఏదో ఒకటి దొరుకుతుంది అనడానికి లేదు కదా.
లేదు, ఏది దొరికితే వాటిని చాలా భద్రపరుచుకొని ఇలాగా
భద్రసంగా ఈడుకోవడమే. అది ఎప్పటికై ఏ కాలంకి తినవలసింది ఆ కాలం తినవడమే.
చూడండి, కొండ కానుకొని వీళ్ళ వంట పాకైతే ఎంత బాగుందో. పర్ణశాలే పర్ణశాల అన్నమాట. దీంట్లో ఉడకబెడతారు చెల్లి?
ఇక్కడే ఉడకబెడుతుంది. ఇంకా మట్టి డాకాలు ఉన్నా కానీ కూరలు ఉన్నా వందు
కూరలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ ఉడకబెడతారు. కాదు, ఇప్పుడు నీళ్ళల్లో వేస్తున్నారు కదా, ఇవి నానాలా కొంచెంసేపు ఏమన్నా?
ఇక్కడ కొంచెం నానవాలి. నాంటేనే కొంచెం మరి వండితే మెత్తగా ఉంటాయి.
అప్పుడు మెత్తగా ఉంటాయి కదా. కాసేపు నానబెట్టామండి, ఇప్పుడు ఉడకబెడుతున్నారనమాట. ఉప్పు వేస్తున్నారు చెల్లి.
ఉప్పు వేస్తున్నామన్నయ్య.
ఇంకేమేమి వేస్తారమ్మా దీంట్లో?
ఇక్కడ ఉప్పు, కారం, పసుపు కొద్ది.
ఓకే ఓకే, కొంచెం పసుపు.
ఇది కూర అనుకుంటున్నారేమో అండి, కూర కాదు. సాయంత్రం పూట టిఫిన్ లాగా, అంటే snacks లాగా తినడానికి చెల్లి అయితే సాయంత్రం పూట ఇప్పుడు 3 అలా అవుతుందన్నమాట టైము. ఇక గొడ్లకి వెళ్ళిన వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ కోసం ఇప్పుడే రెడీ చేస్తూ ఉన్నారన్నమాట. ఎక్కడికి ఇప్పుడు నీళ్ళకి బయలుదేరారా?
నీళ్ళకని ఇదే ఇక్కడ కాలువకి.
ఎక్కడికి వెళ్తున్నారు చెల్లి నీళ్ళకి? కాలువకా? సో చెల్లితో పాటు మనం కూడా ఒకసారి కాలువకి వెళ్దాం, ఎందుకంటే ఇటువైపు కాలువలు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి, చాలా అందంగా అనిపిస్తాయి. ఎటు వెళ్ళొస్తున్నారు? అడవికి వెళ్ళారేమో. అడవికా చేనుకా?
తోటకెళ్ళి వస్తున్నామండి.
తోటకా? జాఫ్రా తోటలు చిక్కుతున్నారా? అమ్మా నడవలేకపోతున్నాం. సరే సరే, ఎదుర్లు ఇంట్లో పనికేమో.
సరే అండి.
ఇంకా ఉడకడం లేదన్నీ.
ఇంకా ఉడకాలేమో కదా,
ఇప్పుడు కావాలి కానీ
మంట అయితే బాగానే కాలుతుంది. చాలాసేపు ఉడికినాయి కానీ ఇంకా ఉడకాలంటండి బాగా. లోపల చెల్లి అయితే మాత్రం సాయంత్రం కోసం టిఫిన్ కాదు అది, ఏమంటారు వాటిని, snacks లాగా రెడీ చేస్తూ ఉన్నారనమాట. చెల్లి ఎంతవరకు వచ్చిందిరా? ఉడికిపోయిందా?
ఉడికిపోయిందండి.
అబ్బా ఉబ్బినట్టున్నాయి కదా చెల్లి.
ఇక
అయ్యి మెత్తగా, చాలా మెత్తగా ఉడికిపోయినాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి అయితే.
Maredumill సంతలకి వెళ్తారు కదా చెల్లె.
మారేడుమిల్లి సంత ఇక.
ఇప్పుడు వీటితో చిన్నగా తాలింపులా పెట్టుకుంటే ఆ పనస తోలలు, పనస తోలలే కదా చెల్లెవి?
పనసదొనలే ఎండబెట్టిన తొనలు.
తొనలు ఆ తోలలా? తొనలు. తోలలు అంటే ఏంటి మరి?
తోలలు అనవచ్చు, తొనలు అనవచ్చు.
రెండు వాడొచ్చు, రెండు మాటలు వాడొచ్చు కదా.
రెండు మాటలు కూడా.
వీటి రుచి మరింత పెరుగుతుంది అన్నమాట తాలింపు పెట్టుకుంటే. సో చెల్లి అయితే తాలింపు పెడుతూ ఉన్నారు.
మరి మేము చిన్నవారం ఉన్నప్పుడు ఇలా చేసి పెట్టేవారు మా అమ్మ నాన్న. మీ సైడ్ లాగా ఒక పొలాలు లేవు, ఏం లేవు కదా, నేను చూశారు కదా కొండ కోళ్ళు లేవు ఇంకా.
అవును, ఇటెక్కడ పొలాలు లేవు కదా, మొత్తం కొండపోడు, కొండ పంటలే.
కొండ పోడేక కొండ పంటలే.
జాఫ్రాలు, నిమ్మ తోటలు, బత్తాయి తోటలు,
ఇప్పుడు జయప్ర, అప్పుడైతే కమల తోట ఉండింది.
కమల తోటలా? అబ్బా.
కమల తోటలు ఉండి.
కొంచెం జీలకర్ర బద్ద.
ఏదాది
వావ్, కరెక్ట్గా వంట టైంకి వచ్చేస్తావురా చిన్నోడు నువ్వు. ఎటున్నాయి గొడ్లు? ఒక చిన్నది దేవుడికి వేసారా? <laughs> అలా ఏది వండుకున్నా కూడా కొంచెం అలా పెడతారు కదా చెల్లె దేవుడికి అన్నట్టు.
సో పెడతారు పెడతారు. మేము వండుకొని ఒక అక్కడ తీసి గొంతుకడ ఎత్తుతామని. తించు డాడీ.
ఉప్పు సరిపోయిందో లేదో చూడడానికి హీరోకి ఇచ్చిందన్నమాట వాళ్ళమ్మ.
సరిపోతుందా డాడీ?
వెయ్యాలా ఇంకా?
లేదు. లేదా? చిన్న సప్పుడయా?
చాలు. కొంచెం ఉప్పు తక్కువ ఉంది అనేసి అన్నాడు చిన్నోడు. సాయంత్రం పూట బొబ్బర్లు అవి గుగ్గిళ్ళు వేసుకుంటారు కదా, అలా అనిపిస్తుంది అన్నమాట చూడ్డానికైతే. మంచి స్మెల్ కూడా వస్తూ ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, తల్లి పిల్ల ఇద్దరే చక్కగా ఆ వేడివేడిగా తయారు చేసినటువంటి ఎండిపోయిన పనస తొనలతో ఒక రకమైనటువంటి snacks అన్నమాట. <laughs> సాధారణంగా పచ్చి పనస తొనలు ఆ దొరికేటువంటి సీజన్లో తింటారు, ఇప్పుడు దొరకవు కదా.
సో
అవి లేనటువంటి సీజన్లో ఈ విధంగా ఎండబెట్టుకొని నిల్వ చేసుకొని దాచుకున్నటువంటి ఈ పనస తొనలు, తోలలు కూడా అనొచ్చు. వీటిని అయితే ఈ విధంగా తయారు చేసుకుని తింటారన్నమాట. చాలా బాగుంది కదా చూడ్డానికైతే మాత్రం. ఈ ఆకులను అయితే మాత్రం అడవి నుంచి తీసుకొచ్చారంట.
ఏ ఆకులు అంటారు చెల్లి వీటిని?
మలకరాకులు.
మల్కరాకులు తెచ్చుకుంటూ ఉంటారు ఇవి అప్పుడప్పుడు ఇంటికి,
మలకరాకులు తెచ్చుకుంటాము, తెచ్చుకుంటాం. మా ఊర్లో పండగ అయినా తెచ్చుకుంటాం.
ఏమైనా పండగలకి. అంటే సాధారణంగా అడ్డాకులు వాడుతూ ఉంటారు.
పండగలకి ఎక్కువ శాతం మా వడ్డాకులే.
కానీ అప్పుడప్పుడు ఈ మల్కరాకులు తెచ్చుకుంటారు.
అప్పుడప్పుడు తెచ్చుకుంటాము. ఇంకా వెనక వెనక ఇప్పుడు కుర్ర సైజు కదండి, వెళ్ళడానికి బద్ధకంగా తన్నారు.
ఇవి దూరంగా ఉంటాయి కదా, దగ్గరలో దొరకవు కదా.
దూరంగా ఉంటాయి కానీ పాటన పడి వెళ్ళవాలి వీటి కోసం ఎలాగన్నా కష్టపడి వెళ్ళవాలి.
కానీ కష్టపడి వెళ్ళాలి కదా. కానీ అరిటాకుల్లా కనిపిస్తున్నాయి కానీ చాలా గట్టిగా ఉన్నాయండి ఇవి నిజంగా. చూసాను, నాకు భలే ఆశ్చర్యంగా అనిపించింది. జనరల్గా అరిటాకు ఇలా అంటే చిరిగిపోతుంది, కానీ ఇది అలా చిరగట్లేదు. చూస్తే ఏదో ప్లాస్టిక్ ఆకులా అనిపిస్తా ఉంది.
ఇప్పుడంతా సంతకాటి దుకాణం తెచ్చుకోవాల్సి వస్తుంది తినడానికి కూడా.
<laughs> సంతలు కట్టి తెచ్చుకొని తింటూ ఉన్నారు.
ఆ పండగలకైతే ఆకులు తెచ్చుకొని దుప్పలు కుట్టుకొని దుప్పల కాడ అన్నాలు చదిరేసుకొని తినేవారు.
అవును, ఈ ఆకులు వేయండి, మల్కరాకులు నా కోసం కూడా కొంచెం. అది చిన్నోడైతే తినేసి మళ్ళీ వేసుకున్నాడు చక్కగా. <laughs> బాగుందా చిన్నోడు? సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్గా వీడియో అయితే. మరి నేను కూడా టేస్ట్ చేస్తాను, ఎలా ఉంటుంది అని నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, <laughs> చూస్తుంటేనే అర్థమవుతుంది ఇది చాలా రుచిగా ఉంటుంది అనేసి.
ఇలా పనసకాయల సీజన్‌లో పచ్చి పనస తొనల్ని కారం, ఉప్పు ఏసి ఉడకబెట్టుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటదన్నమాట. కానీ ఇక్కడ కాలం కాని కాలంలో పనస తొనల్ని తినటం అనేది చాలా క్రేజీ విషయం అన్నమాట అసలు. ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ నేను వాళ్ళ ఇంటికి ఎళ్తే మరో కొత్త విషయం కనిపించింది.
చెల్లి ఏంటమ్మా ఇది?
మామిడి టెంకలు పప్పు.
టెంకపప్పు కొట్టేశారు కదా, టెంకలు ఊడగొట్టేశారా?
ఇవి ఎప్పుడు దంచావాలి, ఇవి దంపితే కానీ రేపటికి.
ఇప్పుడు ఇది దంచి పిండి చేస్తారా? ఇప్పుడు దంచిన తర్వాత ఇది ఏం వండుతావు చెల్లి దీంతో?
ఇది ఇప్పుడు దంచాం కదండి, దంచి కొండేసి
కొండడం అంటే చెరగడం కదా,
ఇలా కొండడం, చిరగడం వేరు కొండడం వేరు.
అది చేటతో చేసేదే కదా.
చేసి దీనికి ఇలా అద్దాలి, అద్దేసి
అలాగా. ఆహా,
మంటగడ పెడతాం, పలంగం కాడ.
మంట కడ పలకింక పొగ మీద, పొగ వచ్చే దాని మీద పెడతారు.
అది రాత్రంతా పడుకుంటుంది అన్నమాట.
పడుకుంటుందా?
పడుకొని ఉదయం కాలకాడ పెడతాం.
కాదు, ఇప్పుడు అలా వండేసుకుంటే ఏమవుతుంది, బాగోదా?
ఇది కనరు వస్తుంది, కనరు జీడి ఉంటుంది.
కనరొస్తుంది. జీడి ఉంటుంది కదా పప్పు లోపల.
ఇది మొత్తం కనరంతా పోద్ది కాలకాడ, ఇది పిండి ఉండిపోద్ది.
కాలువ దగ్గర ఎంతసేపు ఉంచుతారు?
ఉదయం పెట్టేసి సాయంత్రం తీసుకుంటాం ఈ టైంకి.
సాయంత్రం పట్టుకొస్తారు. అంటే మొత్తం తడిసిపోతుంది.
మొత్తం
కాదు మరి ఆ నీళ్లతో పాటు అది కూడా కొట్టుకుపోతే పరిస్థితి ఏంటి?
పోదు. ఏంటంటే ఇలాగా ఒక సున్ని కప్పుతాం,
చున్నీ లాంటిది కప్పేస్తారు, గుడ్డ కప్పుతారా?
గుడ్డ కప్పేసి ఒక కాళ్ళ దగ్గర పెట్టేసి రాళ్ళు ఇలాగా పెడతాం.
ఇది కాలంచి తీసుకొచ్చిన తర్వాత రాయిగా నూరెత్తాం.
నూరుతారు, మళ్ళీ నూరాలా?
నూరాల మసాలా నూరినట్టు నూరేసి ఆకు కాడ అద్దేసి కొంచెం బెల్లం వేసి నూరేసి ఆకు కాడ అద్దేసి పేనం కాడ ఎత్తాం.
పేనం దగ్గర పెట్టి కాల్చుకుంటారు.
కాల్చుకుంటాం.
అంటే రొట్టెల్లాగా కాల్చుకుంటారు. టెంకల్ని ఎక్కువగా ఈ అడవి ప్రాంతంలో కొండ మామిడి దొరుకుతూ ఉంటుందన్నమాట. ఆ కొండ మామిడి టెంకల్ని సేకరించి మూలల దగ్గర కుట్టలు కుట్టలుగా పోసి దాచిపెట్టుకుంటారన్నమాట ఈ గిరిజన ప్రజలైతే మాత్రం. ఓహో, దీన్ని కోడడం అంటారా?
దీన్ని కొండడం,
చెరగడం వేరు, కోడడం వేరు అన్నారు కదా అండి.
సెరగడం వేరు, కొండడం వేరు.
ఇది ఇలా ఇలా చేస్తే కోడడం అంటారట.
ఈ నెయ్యాడదంతా కిందికి వస్తుంది.
మెత్తగా ఉండే.
ఇలా చేయడం చిన్నప్పుడు అమ్మ వాళ్ళు పెద్దవారు ఉంటారు కదా, వాళ్ళు చేసేటప్పుడు చూసాను.
ఇది పూర్వకాలం తిండి నిజంగా ఇది. <laughs> ఇదిగో మెత్తగా మట్టిలా ఉన్నట్టుగా ఉందిరా చెల్లి ఇది చూడడానికి. అలా లూజ్గా ఉంచకూడదా చెల్లి దాన్ని?
లూజుగా ఉంచకూడదు అని నొక్కేయాలి.
గట్టిగా అలా పెట్టేసి నొక్కేయాలేమో కదా.
ఇప్పుడు మంటగడ పడుకోబెట్టిన తర్వాత దీన్ని ఇలాగ విరిచేసి కాలువలో పెట్టాలి. నీరంతా ఇలాగ వెళ్ళిపోయి దాని కనరంతా పైకి వెళ్ళిపోద్ది.
మధ్యలో వెళ్ళిపోతుందా? అలా నొక్కి పెట్టాలి గట్టిగా. ఇదిగో ఈ పిల్లోడు చూసారా, చక్కగా ఇల్లు శుభ్రాలు చేస్తున్నాడు. అదేముందులే అనుకుంటున్నారేమో ఫ్రెండ్స్, అసలైంది విషయం చెప్తాను చూడండి. ఇదిగో ఇక్కడ వాళ్ళ అమ్మగారికి చిన్నగా జ్వరం వచ్చి నీరసంగా ఉన్నారు. ఎన్ని రోజుల నుంచి జ్వరం చెల్లి?
రాత్రి వచ్చిందని.
రాత్రి వచ్చిందా? అయ్యో, ఈ చలిగాలుల్లో గట్ట తిరిగేశారేమో. అదే నేను చూపించాలనుకున్నది అదన్నమాట. వాళ్ళ అమ్మగారికి జ్వరం వస్తే ఇల్లు తుడుస్తున్నాడు అని మాత్రమే చూపించడం కాదు. ఇదిగో ఇక్కడ కనిపిస్తుందా, వంట వండుతున్నాడు. ఏం కూర్రా చిన్నోడు?
టమాటా సార్.
టమాటా చారా? అబ్బో, ఎలా వండుతారా టమాటా చారు? ఎవరు నేర్పారు నీకు వండడం?
మా అమ్మ.
మీ అమ్మ నేర్పిందా? సూపర్ అబ్బా, బయట పొయ్యి పెట్టుకొని ఎంత చక్కగా వండుతూ ఉన్నాడు. అదే చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇలా నేర్పించుకుంటే. బావగారు ఎటు వెళ్ళారా చెల్లి?
పనికి వెళ్ళారని అక్కడ తాప పనికి అనేసి వెళ్ళారు.
పనికి వెళ్ళారా? సరే సరే. వీడికే ఒప్ప చెప్పావా వంట?
చేస్తానని
చేస్తాడా? పర్వాలేదా? ముందు ఎప్పుడైనా వండాడా?
చేస్తాడని వండాడని అప్పుడప్పుడు వండుతుంటాడు.
వండుతాడా? ఏ క్లాస్ చదువుతున్నాడు?
మూడో తరగతి చదువుతున్నాడు.
3 చదువుతున్నాడా? ఏం పేర్రా చిన్నోడు?
కడల కిరణ్ రెడ్డి.
ఉదయ్ కిరణ్ రెడ్డి. సూపర్ నాన్న, సూపర్ రా, వెరీ గుడ్. నువ్వు మంచి స్థానానికి ఎదుగుతావురా, వెరీ గుడ్. ఇలాగే ఉండాలి పెద్ద అయ్యే వరకు, సరేనా? అమ్మకి అలాగే సహాయపడుతూ ఉండాలి.
ఇలా ఇల్లు అయితే మాత్రం ఊరికి దూరంగా అడవిలో ఉన్నట్టుగా ఉంటుంది. అంటే కొంచెం రోడ్డు పక్కనేలే కానీ ఇలా ఉంటుంది చూడ్డానికి సూపర్గా, ఒక నందనవనంలాగా బ్యూటిఫుల్గా ఇట్లాగా ఎంత బాగుందో చూస్తున్నారు కదా.
ఇలా చూస్తున్నారు కదా! హౌసెస్ అయితే ఎంత బ్యూటిఫుల్‌గా ఉన్నాయో. ఎవ్వరి చేలల్లో వాళ్ళు ఇలా కట్టుకొని ఇండివిడ్యువల్‌గా జీవిస్తూ ఉంటారన్నమాట. ఎలాంటి గొడవ గొంది లేకుండా ప్రశాంతంగా ఉంటుంది ఇలాంటి లైఫ్ స్టైల్ కదా రియల్లీ.
ఏం తెస్తున్నారమ్మా? ఈ సంచులో ఏమో వేసుకొస్తున్నారు?
సజ్జలు భోజనం మోసుకున్నాను.
ఆహా, తినేసి మరి ఇప్పుడు దాకా సెలిపి ఇంక ఇంటికి వచ్చేస్తున్నారా సాయంత్రం పనులు చేసుకోవడానికి? <laughs> ఇక్కడేనా మా ఇల్లు?
అంతేనా.
ఓకే. చూసారు కదా ఫ్రెండ్స్, అడవి బిడ్డల జీవన విధానాన్ని, ఆహారపు అలవాట్లని, ఒక అడవి మందుని. సో మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియచేయండి. నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్‌ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you. Thank you for watching our channel.